నేను శశి తరూర్ అతని పేరు ఇందులో వినిపించడం I'm not surprised. ఎందుకంటే గత కొంతకాలం నుంచి కూడా మోదీ గారు అమెరికా పర్యటనకు వెళ్ళినప్పుడు కానివ్వండి, అంతకుముందు కానివ్వండి, కొన్ని కొన్ని సందర్భాల్లో ఎస్ అతను కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగానే మాట్లాడుతున్నారు. ఎస్ అమెరికా వెళ్ళినప్పుడు కానివ్వండి, ట్రంప్తో అతను డిస్కషన్ జరిపినప్పుడు కానీ పాజిటివ్ కామెంట్స్ అతని దగ్గర నుంచి వచ్చాయి. సో శశి తరూర్ పేరు ఇక్కడ ఇందులో కనిపించడం అనేది అందులో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ అసదుద్దీన్ ఓవైసీ పేరు కూడా ఇందులో రావడం అండ్ ఈ మధ్యకాలంలో పర్టికులర్గా పహల్గామ్ అటాక్ తర్వాత అసదుద్దీన్ ఓవైసీ కూడా స్పందించిన విధానం కొంచెం గతంలో ఆయన వ్యవహార శైలికి కొంచెం భిన్నంగానే కనిపించింది. ఇతను కూడా ఉండేటువంటి అవకాశం ఉందా, అసదుద్దీన్ ఓవైసీ కూడా ఇందులో ఈ డెలిగేషన్లో ఉండేటువంటి అవకాశం ఉందా అనేది నెంబర్ వన్. మిగిలిన పార్టీలు ఇంకెవరెవరు టీఎంసీ నుంచి కానీ లేకపోతే సమాజ్వాదీ పార్టీ నుంచి కానీ ఈ పార్టీల నుంచి ఎవరైనా సభ్యులు వచ్చే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు పార్లమెంటరీ శాఖ మంత్రి ఎంపిక చేసిన ఎంపీలకు లేఖలు అందించారనేది మాత్రమే సమాచారం. ఇందులో అసదుద్దీన్ ఉన్నారా, టీఎంసీ వాళ్ళు ఉన్నారా, ఏ పార్లమెంటేరియన్లకు వెళ్ళింది అనేది ఇంతవరకు బయటికి రాలేదు. కాకపోతే అందరూ ఏకతాటిపై ఉన్నారనే సందేశాన్ని వినిపించే రీతిలో ఈ బృందాలు ఉండబోతున్నాయి అనేది మనకు అందుతున్న సమాచారం. కాబట్టి గత పదిహైదు రోజులుగా అంటే పహల్గాం సంఘటన జరిగిన నాటి నుండి నేటి వరకు ఎవరు ఎలా స్పందించారనేది ప్రపంచానికి తెలుసు. అందులో అసదుద్దీన్ ఓవైసీ ముఖ్యంగా ఈ మొత్తం వ్యవహారం మీద పాకిస్తాన్తో యుద్ధం ప్రారంభమైన తర్వాత ఆయన స్పందించిన తీరు, ఆయన పాకిస్తాన్ ముర్దాబాదు అని పలుసార్లు ఆయన నినాదాలు ఇవ్వడం, భారతదేశం జిందాబాద్ అనడం, ఇవన్నీ కూడా అసదుద్దీన్ ఓవైసీ అసదుద్దీన్ ఓవైసీ చాలా స్పష్టంగా చెప్పారు, తీవ్రవాదం అనేది ఇస్లాంకి వ్యతిరేకమని. కొన్ని చాలా సందర్భాల్లో అసదుద్దీన్ ఓవైసీ ఆ అతివాద ముస్లిం నాయకుడు అనే అభిప్రాయాన్ని కలిగించిన రాజ్యాంగ సంబంధితమైన విషయాలలో ఆయన చాలా చక్కగా తన వైఖరిని చెప్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా కాన్స్టిట్యూషన్ is supreme అన్న విషయాన్ని అసదుద్దీన్ ఓవైసీ చాలా సందర్భాల్లో అంగీకరిస్తాడు. అందుకోసం రాజకీయంగా స్థానికంగా ఉన్న పరిస్థితుల కారణంగా అసదుద్దీన్ ఆ కొన్ని సందర్భాల్లో ఆ తన యొక్క ఓటర్లను అప్పీస్ చేసుకోవడానికి మాట్లాడిన ఉన్నా కూడా కొన్ని సందర్భాల్లో అసదుద్దీన్ వైఖరి భారతదేశం పట్ల భారతదేశాన్ని ఔన్నత్యాన్ని పెంచేలా ఉంటుందే తప్ప ఇతరత్రా లేదు. అది మనం ఆయన్ని గత ఇరవై ఏళ్ళుగా నిశితంగా పరిశీలిస్తే అది తెలుస్తుంది.
అదే ఇప్పుడు ఎన్నికల సందర్భంలో
ఈ సందర్భంగా కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా గౌరవప్రదంగా ఉన్నాయి, భారతదేశ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చేలా ఉన్నాయి. కాబట్టి నిజంగా అసదుద్దీన్ ఓవైసీకి లేఖ వెళ్ళి ఆయన ఇందులో పాల్గొంటే ఇది ఒక మంచి పరిణామం ప్రపంచానికి. ఇక్కడ భారతదేశంలో ఎందుకంటే ఏ సందేశం అయితే మనము ఆ ఆర్మీ అధికారుల రూపంలో చూపించామో
అవును అవును.
ఈ ఆ సందేశం ఈరోజు వెళ్తుంది. అలా వెళ్ళడానికి కేవలం అసదుద్దీన్ ఓవైసీనే కాకుండా ఇతరత్ర ముస్లిం ఎంపీలు కూడా సిద్ధమయ్యి ఒకే తాటి మీద ఉన్నామనే సందేశం ఇవ్వగలిగితే ఈ మతాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేసే దేశాలకి ఒక గట్టి చెంపదెబ్బ కొట్టినట్లు.
సో అవును, కరెక్ట్.
అలా చేయగలిగితే అది భారత ప్రస్తుత భారత ప్రభుత్వానికి ఒక మంచి విజయాన్ని అందించినట్లే.
అవును
చూద్దాం, అంటే అలా చెయ్యాలి అనేది లక్ష్యం. ఆ లక్ష్యాన్ని ప్రభుత్వం సాధించగలుగుతుందా? ఆ లక్ష్యాల్లో అనుగుణంగా ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ తీసుకున్న వైఖరితో ఆయన కూడా ఇందులో భాగస్వాములు అవుతారా? భాగస్వాములు కావాలనే మనం కోరుకోవాలి.
అవును
కోరుకుంటే భారతదేశం ఒక ఏకతాటిపై ఉంది, ఇందులో మతాలు ఇవన్నీ మీరు ఏదైతే చెప్తున్నారో అది కేవలం బూటకమే అన్న ఒక సందేశాన్ని భారతదేశం ఇవ్వడానికి వీలవుతుంది.
అవును,
ఆ విధంగానే రాజకీయ నాయకులు మెచ్యూరిటీతో, ఎందుకంటే ఈ సంఘటన సాధారణమైంది కాదు, ఈరోజు పాకిస్తాన్ చేస్తున్న అబద్ధాలు కూడా అసాధారణమైన అసత్యాలు. సో ఈరోజు ఒక పౌరుడిగా భారతదేశాన్ని డిఫెండ్ చేయాల్సిన బాధ్యత అసదుద్దీన్ మీద ఉంది. అసదుద్దీన్ ఒప్పుకుంటే అంతకు మించిన మంచి పరిణామం ఇంకోటి లేదు.
కరెక్ట్. మీరు అన్నట్టుగా సైద్ధాంతికమైనటువంటి విభేదాలు, ఎన్నికల సమయంలో విమర్శలు, ప్రతి విమర్శలు, ఇదంతా ఒక ఎపిసోడ్. ఇప్పుడు అలాంటిదేం లేదు కాబట్టి ఇది నేషనల్ సెక్యూరిటీ, సార్వభౌమాధికారానికి సంబంధించినటువంటి విషయం కాబట్టి ఇక్కడ అవన్నీ కూడా పక్కన పెట్టేసి మేమంతా ఒకటైనటువంటి నినాదం వినిపించాల్సిన సమయం ఇది. కాబట్టి not only Asaduddin Owaisi, ముస్లిం సామాజిక వర్గానికి చెందినటువంటి రాజ్యసభ ఎంపీలు కానివ్వండి, లేకపోతే లోక్సభ ఎంపీలు కానివ్వండి, వివిధ పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎవరు ఇప్పటికే బహుశా ఆ లేఖలు వెళ్ళే ఉంటాయి. చూడాలి ఫైనల్ ఈ కంపోజిషన్ ఎలా ఉంటుందనేది చూడాలి. బట్ ప్రయత్నం మాత్రం చాలా మంచి ప్రయత్నం చేస్తున్నారు, ఇది అభినందించాల్సినటువంటి విషయమే. ఇక ఈ రీసెంట్గా మన భారత ప్రభుత్వం ఒక ప్రయత్నం చేసింది, ఐఎంఎఫ్కి తర్వాత ఇంకొక బ్యాంక్కి కూడా లేఖలు రాయడము ఇవన్నీ కూడా చేసింది. బట్ ఎందుకనో ఆ సహాయాన్ని, ఏడు బిలియన్ డాలర్ల సహాయాన్ని మనం ఆపలేకపోయాం. అంటే ఆపలేకపోయాం ఇన్ the sense అక్కడ అమెరికా డ్యూయల్ స్టాండర్డ్స్ బట్టబయలయ్యాయి అనుకోవచ్చు. ఎందుకంటే అమెరికా నిజంగా అనుకుంటే కనుక ఆ ఏ ఐఎంఎఫ్ నుంచి రాబోయేటువంటి ఆ ఏడు బిలియన్ డాలర్ల సహాయాన్ని ఆపేయచ్చు కదా.
ఇప్పుడు ఏడు బిలియన్ డాలర్ల సహాయం ఇవ్వలేదు, ఒకటి
కొంత ఇచ్చారు, కొంత రిలీజ్ చేసినట్టున్నారు.
కొంత రిలీజ్ చేశారు. మొదటి విడత వాళ్ళు ఏడు బిలియన్ డాలర్లు అడిగితే వన్ బిలియన్ డాలర్లు ఏదో ఇచ్చారు, రఫ్ గా వన్ వన్ ప్లస్ బిలియన్ డాలర్లు.
అవును అవును
రెండు బిలియన్ డాలర్లు కూడా ఇవ్వలేదు. రెండు బిలియన్ డాలర్లు కనీసం ఇవ్వమని పాకిస్తాన్ అడిగింది, ఇవ్వలేదు. వన్ బిలియన్ డాలర్లకి దగ్గర దగ్గర మొత్తాన్ని, కొద్దిగా ఎక్కువ మొత్తాన్ని రిలీజ్ చేయడం జరిగింది. దానికి కూడా కొన్ని కండిషన్లు పెట్టడం జరిగింది అనేది ఇప్పుడు మనకు వస్తున్న వార్తలు.
ఓకే
ఇప్పుడు ఐఎంఎఫ్ బాడీలో అన్ని షేర్ హోల్డర్స్ ఉంటారండి. కేవలం అమెరికా ఒక్కటే షేర్ హోల్డర్ కాదు, ఐఎంఎఫ్ లో చైనా కూడా ఒక షేర్ హోల్డరు. చైనా కూడా సుమారు నాలుగు నుంచి ఐదు శాతం ఓటింగ్ రైట్స్ ఉన్నాయి. ఫ్రాన్సు, ఇంగ్లాండు, అన్ని దేశాలు, రష్యా, ఇలాంటి అన్ని దేశాలు ఐఎంఎఫ్ లో ఓటింగ్ లో ఉన్నాయి. సో ఈ ఐఎంఎఫ్ దేశాలని అన్నింటినీ మనము ప్రభావితం చేయగలుగుతాము అని అంటే అది కేవలం అబద్ధం చెప్పినట్లు అవుతుంది. పూర్తిగా మనం అన్ని సంస్థల్ని మనం చెప్పినట్లు ఆ సంస్థలు వినాలి అని అంటే అది కాదు. ఆయా దేశాల యొక్క ప్రయోజనాలు కూడా కొంత ఈ మొత్తం వ్యవహారంలో ఇమిడి ఉన్నాయి. అమెరికా కొంత సాఫ్ట్ కార్నర్ గా వ్యవహరించింది అనేది సత్యం. అమెరికాకు మద్దతుగా చైనా కూడా నిలిచింది. ఇతర దేశాలు అవి రెండు నిలిచిన వేళ ఇతర దేశాలు పెద్దగా చేయగలిగింది ఏం లేదు కాబట్టి ఈరోజు ఆ లోన్, కాకపోతే ఒకటేంటంటే కండిషన్స్ తో ఆ లోన్ శాంక్షన్ చేయడం జరిగింది, అంతేగాని అడిగినంత కూడా ఇవ్వలేదు.
ఓకే.
ఇది ఒకటి మనం గుర్తు చేసుకోవాలి. భారతదేశం అక్కడ చేయగలిగింది ఏంటి? ఓటింగ్ లో పాల్గొనకుండా దూరంగా ఉండడం. వ్యతిరేకంగా కూడా ఓటు వేయడానికి అవకాశం లేదు అక్కడ. అక్కడ నియమ నిబంధనలు ఏంటంటే ఐఎంఎఫ్ లో వ్యతిరేకంగా కూడా ఓటు వేయడానికి లేని అవకాశం. మీరు ఓటింగ్ నుంచి దూరంగా ఉండడం మినహా మీరేం చేయలేరు అక్కడ.
చేయగలిగింది ఏం లేదు.
ఏ దేశమైనా మీటింగ్ నుంచి దూరంగా ఉండడమే, వ్యతిరేకంగా ఓటు వేయడానికి అవకాశం లేదు. కాబట్టి అత్యధిక మెజారిటీ ఓటింగ్ రైట్స్ కలిగిన అమెరికా, చైనా లాంటి దేశాలు ఇవ్వడానికి ఒప్పుకున్నాయి కాబట్టి పాకిస్తాన్ యుద్ధాన్ని కొనసాగించకుండా ఆపడానికి అదొక కండిషన్ గా ఈ దేశాలు పెట్టాయనే వార్తలు ఉన్న నేపథ్యంలో ఆ కండిషన్ ని ముందు పెట్టి పాకిస్తాన్ చేత యుద్ధ విరమణ చేయించారు ముందుగా అన్నది కూడా ఒక వార్త. ఇది పూర్తిగా భారతదేశం ఫెయిల్ అయిపోయింది అని అంటే అది మనం స్పష్టంగా చెప్పలేం. కాకపోతే ఒక్కటేంటంటే ఈ కా ఈ పెహల్గాం తర్వాత జరిగిన దాడిలో మన వైపు ఎవరున్నారు, అవతల వైపు ఎవరున్నారు, మధ్యస్థంగా ఎవరున్నారు, ఇప్పుడు ఆ లెక్కలన్నీ తేలాయి. దాంతోపాటు ఈ అమెరికా జోక్యం ఏదైతే ఉందో ఈ మొత్తం వ్యవహారంలో ఆ జోక్యం మీద ఇంకా పూర్తిగా సమాచారం వెలుపలికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారత ప్రభుత్వం కూడా దాన్ని బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలా అనుమానాలు ఎందుకు ఉన్నట్టుండి ఆధిపత్య సమయంలో మనము విరమణ చేశాము,
ట్రంప్ క్లెయిమ్ చేసుకుంటున్నారు ట్రంప్ క్లెయిమ్ చేసుకుంటున్నారు ఎస్, అవును.
మనం పోనీ పాకిస్తాన్ మనల్ని అడిగింది, కాళ్ళబేరానికి వచ్చింది, మనం విరమణ చేశాము అని అంటే ఇది మన రెండు దేశాల మధ్యలో ముందుగా ప్రకటన వచ్చుంటే బాగుండేది. అమెరికా అధ్యక్షుడు ముందు ప్రకటన ఇచ్చి ఫోర్స్